హలో అందరికీ good morning, welcome to Sanjanaswamy vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, అసలు యూట్యూబ్ ఓపెన్ చేయంగానే Sujji collections and it's me Laya వాళ్ళు ఈ టూ వీడియోస్ వీళ్ళ మధ్య మొత్తం వార్ జరిగేస్తుంది కదా యూట్యూబ్లో, మొత్తం సెన్సేషన్ అయిపోయింది. అసలు ఏంటి గొడవ వీళ్ళిద్దరి మధ్య, కొత్తగా ఇంకా చాలా వరకు అయితే తెలియకుండొచ్చు. అసలు ఏంటి వీళ్ళిద్దరి మధ్య గొడవ, ఏమైంది, సుజ్జి కలెక్షన్ చేసిన మిస్టేక్ ఏంది, అండ్ అలాగే లయ వాళ్ళు ఏం చేశారు ఈమె ఇంతగా రియాక్ట్ అవ్వడానికి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో అయితే మంచిగా షార్ట్ అండ్ స్వీట్గా తెలుసుకుందాము. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడియోకి అయితే వెళ్ళే ముందు it's me లయ అనే వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ అండి, చాలా బాగా రీల్స్ చేశారు. నేనైతే వాళ్ళని రెగ్యులర్గా ఫాలో అవుతాను, ఫాలో అవుతున్నాను కాబట్టి అసలు ఏంది ఇట్లా జరిగిపోతుంది అనేసి నేను వీడియో అయితే చేస్తున్నాను. నేను వాళ్ళని చాలా రోజుల నుండి ఫాలో అవుతున్నాను, వన్ ఇయర్ నుండే. వాళ్ళు యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచే మామూలు మామూలుగా చూసేదనమాట. వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చింది. సో అప్పటి నుండి బాగా ఫాలో అయ్యేదనమాట. వాళ్ళ వీడియోస్ కూడా కంటెంట్ కూడా చాలా బాగుంటుంది. సో అసలు ఏంటి గొడవ, సుజ్జి కలెక్షన్స్ అనేట ఆమె శారీ బిజినెస్ అనమాట. ఇంకా శారీ బిజినెస్ చేస్తూ ఒకరోజు లయ వాళ్ళు బాగా పాపులర్ అయిపోయారు. వాళ్ళ చేసే కంటెంట్కి వాళ్ళు చాలా బాగా హిట్ అయిపోయింది. వాళ్ళది లవ్ మ్యారేజ్ అనమాట లయ వాళ్ళది. ఇంకా అందరు కనెక్ట్ అయిపోయారు అనమాట, చాలా బాగా ఉంటున్నారు wife and husband. And content videos కూడా చాలా బాగుండేవి. మనం డైలీ చేసే పనులే అయినా కానీ వాటిని ఒక కంటెంట్ రూపంలో క్రియేట్ చేసి చాలా బాగా మంచి ఫేమ్ అయితే తెచ్చుకున్నారు తక్కువ టైంలో. అండ్ వీళ్ళు ఏం చేశారంటే, సుజ్జి కలెక్షన్ శారీస్ బిజినెస్ ఆమె కదా, సో వాళ్ళకి డైరెక్ట్గా మెసేజ్ చేశారనమాట ఇన్స్టాగ్రామ్లో, సిస్టర్ మీకు మాకేమైనా కొలాబరేషన్ ఇస్తారా, మేము ప్రమోట్ చేస్తాము అని అన్నారు. సో సుజ్జి కలెక్షన్ ఆమె ఏం చేసింది, సరే వీళ్ళకైతే ఇంకా ఫాలోయింగ్ ఉన్నది, నా బిజినెస్ కూడా కొంచెం డెవలప్ అవుతుంది కదా అనేసి అయితే వాళ్ళకి ప్రమోషన్ ఓకే అనేసింది అనమాట. ఇంకా సరే మేడం కొలాబ్ చేయండి అని సుజ్జి కలెక్షన్ ఆమె డ్రెస్ పంపిందనమాట. అయితే లయ వాళ్ళు కూడా పార్సల్ రిసీవ్డ్ అని తీసుకున్నారు. ఇంకా చాలా రోజులు గడిపిరనమాట వీడియో చేయకుండా, ప్రమోట్ చేయకుండా. ఏంటి వీళ్ళు నా ఇంకా ప్రమోట్ చేస్తలేరని సుజ్జి కలెక్షన్ ఆమె వాళ్ళకి మెసేజ్ చేస్తే, అయ్యో మేడం మర్చిపోయాను అసలు మీ పార్సల్ సంగతి, మీరు గుర్తు చేయాలి కదా అని మళ్ళీ రిప్లై పెట్టిందనమాట. అసలు సుజ్జి కలెక్షన్ ఆమె షాకు, ఇంకా నేను డ్రెస్సెస్ పంపించి నేనే గుర్తు చేయాలా అని అనిపించిందంట తనకి. సో ఎవరైనా అట్లే ఉంటుంది కదండి, ప్రమోషన్ వచ్చింది అనగానే మనం ఫస్ట్ చేసి వీడియో వాళ్ళకి పంపితేనే వాళ్ళు సాటిస్ఫై అవుతారు, వాళ్ళు పబ్లిష్ చేసుకుంటారు. ఇంకా ట్రెండింగ్లో ఉన్నది కాబట్టి వాళ్ళ బిజినెస్ కూడా డెవలప్ అవుతుందనే మీకు పంపించారు. మీరు వచ్చిన డ్రెస్సులను ఎక్కడనో మూలకేసి మీకు కుదిరినప్పుడు వేస్తా అంటే కుదరదు కదా, అలాంటప్పుడు మీరు ప్రమోషన్సే చేయొద్దు. ఇప్పటికీ కూడా మళ్ళీ వీడియో చేయలేదు వాళ్ళు. మళ్ళీ కాల్ చేసి సుజీ వాళ్ళు అడిగితే కాల్ లిఫ్ట్ చేయట్లేదంట. అయ్యో మేడం ఏంటి కాల్ లిఫ్ట్ చేస్తలేరు, అసలు ఏంది మేడం మీరు ఇట్లా చేస్తున్నారు, ప్రమోషన్ చేస్తారా చేయరా అని అడిగితే, అయ్యో మేడం మా నాన్నమ్మ చనిపోయింది, అట్లాగే పిల్లలతోటి పనులు వీడియోలు ఇబ్బంది అవుతుంది అని లయా రిప్లై ఇచ్చిందనమాట.
ఇంకా మీరు వీడియోలు అప్లోడ్ చేస్తూనే ఉన్నారు, వేరే వాళ్ళే ప్రమోషన్ చేస్తున్నారు కానీ నా నావే ఎందుకు ప్రమోషన్ చేస్తలేరని సుజ్జి కలెక్షన్ వాళ్ళు అడిగిరు. అంటే మీవే ఎందుకు చేయట్లేదు అంటే అవి ఆల్రెడీ తీసిన వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నామండి, మేమేం చేయట్లేదు అని అంటూ నానమ్మ చనిపోయిందని చెప్పగానే సుజ్జి కలెక్షన్ ఆమె పాపం అర్థం చేసుకున్నది. అయ్యో నానమ్మ చనిపోయిందా, సరే మేడం సారీ మేడం డిస్టర్బ్ చేశానా, సరే మీకు వీళ్ళు వీళ్ళు చూసుకునే చేయండి అని కూడా పొలైట్గానే ఆన్సర్ చేసింది. అప్పుడు లయ సరే మేడం అని ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియో చేయాలి, అప్పటికి కూడా చేయలేదండి. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత సెవెన్ మంత్స్ జరిపినారు. అట్లా సెవెన్ మంత్స్ జరిపిన తర్వాత సుజ్జి కలెక్షన్ ఆమె కాల్ చేసింది, అసలు ఏంది మీరు వీడియో చేస్తారా చెయ్యరా, ఏ చేస్తలేరు, అసలు నా ఛానల్ని నా వీడియోస్ని ఎందుకు ప్రమోట్ చేయట్లేరని మళ్ళీ అడిగింది. అడిగితే అప్పుడు లయ గారు ఏం రిప్లై ఇచ్చారంటే, మేము నెక్స్ట్ లాస్ట్ మంత్ ఇల్లు మారినామండి, ఇల్లు మారినప్పుడు మీ డ్రెస్సెస్ మిస్ అయినాయి, ఎక్కడున్నాయో, మళ్ళీ నెక్స్ట్ మంత్ మేము ఇల్లు మారుతాము, కేసీఆర్ గారు ఇచ్చిన ఇంట్లోకి మారుతాము, అప్పుడు దొరికితే మీ వీడియో చేస్తాను లేండి అని. ఈ రిప్లై ఇచ్చినప్పుడు ఎవరికైనా ఎంత కోపం వస్తుందండి. తను డ్రెస్సులు ఇచ్చి మీరు ఇన్ని సెవెన్ మంత్స్ జరుపుకొచ్చిర్రు వీడియో చేయకుండా, సెవెన్ మంత్స్ జరుపుకొచ్చిన తర్వాత దొరికితే నేను వీడియో చేస్తానంటే దొరకకపోతే చేయరా అండి? అసలు అది కరెక్టేనా, ఆన్సరేనా? మీరు ఏదో రిక్వెస్ట్ చేసి వాళ్ళని బతిమలాడాలి కానీ సరే వెతికి దోలాడి చేయాలి అసలు మీరు ప్రమోషన్ ఇచ్చినందుకు. ఇంక ఇలా మాట్లాడంగానే సుజ్జి కలెక్షన్ ఆమెకి చాలా కోపం వచ్చింది. చాలా కోపం వచ్చి తన ఫ్రస్ట్రేషన్ ఎవరితో చెప్పుకోవాలో, అరే నేనే ఇలా మోసపోయాను, నాలాగే ఇంకెవ్వరు మోసపోవద్దని ఇంటెన్షన్తో తనకున్న బాధ అంతా వీడియో రూపంలో చేసి అప్లోడ్ చేశారు. ఆ అప్లోడ్ చేసినప్పుడు తను ఏం చేశారంటే ఒక తమ్నేల్ పెట్టారు, వీళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఫోటో పెట్టి వీళ్ళు చాలా మోసం చేస్తున్నారు, నా దగ్గర డబ్బులు తీసుకొని చాలా మోసం చేశారు, ఇంకెవ్వరు మోసపోవద్దని ఒక తమ్నేల్ పెట్టారు. డబ్బులు తీసు నిజానికి వాళ్ళు డబ్బులు తీసుకోలేదు, డ్రెస్సెస్ మాత్రమే తీసుకున్నారు. అప్పుడు దానికి రిప్లై లయ గారు ఏం చేశారంటే ఆ వీడియో చూడగానే అమ్మో నా ఫాలోవర్స్ అందరు వెళ్ళిపోతారు, ఇంకా వీళ్ళు నన్ను బ్యాడ్ చేసేస్తున్నారు, సరే తను ఇంటెన్షన్గా చేయకపోయినా తను చేసింది మిస్టేకే, ఇంకా నన్ను బ్యాడ్ చేశారనేసి ఆ రోజు నైట్ మొత్తం నిద్ర పట్టలేదంట లయ గారికి, తనే చెప్పింది. ఇంకా ఆ రోజు నైట్ మొత్తం డ్రెస్సెస్ని వెతికిరనమాట. వెతికి ఎలాగో అలా మళ్ళీ నెక్స్ట్ లయ గారు వీడియో చేశారంట. మరి అప్పుడు ఇన్ని రోజుల నుంచి దొరకని డ్రెస్సెస్ ఇప్పుడు ఎలా దొరికాయి లయ గారు? అదేదో మీరు ఫస్టే అలా వెతికి వీడియో చేస్తుంటే ఇద్దరికీ హ్యాపీగా ఉండు కదా, ఈరోజు ఇంత తలభారం మీ మీదైతే పడేది కాదు కదా. అలాగే ఇంతకు ముందు కూడా హెచ్సియుకు సంబంధించిన వీడియో చేసిరు ప్రమోషన్ కోసం, అప్పుడు కూడా చాలా బ్యాడ్ అయిపోయారు అందరి దృష్టిలో మీరు. హెచ్సియు వీడియో చేసినప్పుడు కూడా అంటే దానికి ప్రమోట్ చేసిరనమాట ఎగనెస్ట్గా, స్టూడెంట్స్ దానికోసం కొట్లాడుతుంటే వీళ్ళు దానికి ఎగనెస్ట్గా చేసిరు, అక్కడ ఎనిమల్స్ ఏం లేవు అనేసి. ఇంకా దా ఆ విషయంలో కూడా బ్యాడ్ అయిపోయారు. అసలు ప్రమోషన్ చేసే ముందు ఆలోచించాలి కదా, ఇది కరెక్టా రాంగా అనేది. ఇన్ని రోజులు లేని డ్రెస్సెస్ ఇప్పుడు ఎలా వచ్చాయండి? ఇదేదో ఫస్ట్ దౌలాడి చేస్తే అయిపోతుండే కదా, ఇంత బ్యాడ్ అయ్యేటోళ్ళు కదా. అయితే ఈమె సుజీ కలెక్షన్ ఆమె తమ్నేల్ పెట్టింది కదా, ఈ తమ్నేల్ పెట్టడం వల్ల దీన్ని చూసుకొని కూడా మళ్ళీ లయ ఇంకో వీడియో చేసిందనమాట.
ఈమె ఇలా తమ్నేల్ పెట్టింది, నేను డబ్బులు తీసుకున్నానా, నేను డ్రెస్సులు తీసుకున్నాను కాబట్టి డ్రెస్సులనే పెట్టాలి అని ఇంకా దాన్నే చుట్టూ తిప్పుకుంటూ తిప్పుకుంటూ వీడియో చేసిందనమాట. నేను ముష్టేస్తున్నా, నా నా పేరు చెప్పుకొని నేను ఫేమ్ అయినా కాబట్టి నా పేరు చెప్పుకొని నువ్వు వీడియో చేసుకున్నావు, ఈరోజు నీకు వ్యూస్ వస్తాయి కదా, ఇప్పుడు నా వ్యూస్ తోటి బతుకుపో, నేను ముష్టేసిన అనుకో అని చెప్తున్నది. ఇట్లా వీడియో చేసిందనమాట. అండ్ అలాగే ఆ డ్రెస్సెస్ చూపించి ఈ డ్రెస్లకి థౌజండ్ రూపీస్ వెయ్యమంటుంది. నేను వెయ్యనండి, థౌజండ్ రూపీస్ వర్తే కావు, కోటిలో వన్ ఫిఫ్టీకి వస్తాయి, అవే బాగుంటాయి వీటికన్నా అని చెప్పింది. తప్పు కదండి అలా చెప్పడం అయితే. అట్లా ఎట్లా చెప్తారండి మీరు? కొలాబ్కి ఇచ్చినప్పుడేమో తీసుకున్నారు ఆ డ్రెస్లని, వే నేను వేసుకొని కూడా వేసుకోలేదని చెప్పినారు. ఆ డ్రెస్లను వేసుకోలేదు కదా, ఆ డ్రెస్ ఇచ్చిన విత్ ఇన్ ఫోర్ డేస్లోనే లయా వేసుకొని వీడియోస్ కూడా చేసిందనమాట ఇన్స్టాగ్రామ్లో రీల్స్. సుజీ కలెక్షన్ ఆమె మళ్ళీ ఈ వీడియో తర్వాత కూడా చెప్పిరనమాట, వన్ ఫిఫ్టీకి వచ్చిన డ్రెస్సెస్ని నువ్వెందుకు తీసుకున్నావు మరి, అప్పుడే నా డ్రెస్సెస్ నాకు ఇవ్వకపోయినావు, అట్లా అనడం కరెక్టా అండి? వన్ ఫిఫ్టీ రూపీస్ డ్రెస్ వర్తే కావంటే తన బిజినెస్ డల్ కదా, ఇంకా తన బిజినెస్ మీద దెబ్బ కొట్టినట్టే కదా మీరు ఇలా అనడం తప్పు. తప్పు మీ వైపే ఉంది, ఇంకా పైన తనను అనడం తప్పు. తను అనడంలో హండ్రెడ్ పర్సెంట్ నిజమే ఉందండి. ఒక తమ్నేల్ పెట్టడం వల్ల తనది ఒక టెన్ పర్సెంట్ అయింది. తను వ్యక్తపరచడం రూడ్గా ఉండొచ్చు కానీ తన వ్యక్తపరచడంలో బాధ ఉందండి. సుజీ కలెక్షన్ వల్లనే మీరు వీడియో వ్యూస్ కోసమే నేను కొంచెం ఫేమస్ అయ్యాను, వ్యూస్ కోసమే నన్ను ఇలా టార్గెట్ చేశారు మీరు నన్ను అని లయ గారు అన్నారనమాట. అండ్ అలాగే సుజీ కలెక్షన్ వాళ్ళు ఏమన్నారంటే, నీ వ్యూస్ కోసం ఏం చేయట్లేదు, నాది వ్యూస్ ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు చాలా ఫాలోవర్స్ ఉన్నారు, నాకు కూడా పాపులారిటీ ఉంది, నాదన్న బిజినెస్ నేను కష్టపడి చేసినాను, నువ్వు నీ ముష్టి వీడియోలు ఇంకా ముడ్డి కడుక్కుంటా, పిల్లల ముడ్డి కడుక్కుంటా, ఆ పనులు ఈ పనులు ఇంటి పనులు చేసుకుంటా, పిచ్చి పిచ్చి పనులు చేసుకుంటా నువ్వు వీడియోస్ చేస్తున్నావు అని సుజీ కలెక్షన్ వాళ్ళు అన్నారు. కానీ అలా అనడం తప్పండి. మీ కంటెంట్ బిజినెస్ అయితే వాళ్ళ కంటెంట్ వాళ్ళ డైలీ లైఫ్ని ఒకరికి చూపించడమే. ఎక్స్పెషల్లీ చెప్పాలంటే ఇంకా తన వీడియోస్ చూసి చాలామంది నేర్చుకుంటారు. నేను కూడా నేర్చుకున్నాను కొన్ని స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేయాలి, పిల్లలకి ఎలా ఫుడ్ పెట్టాలి అనేసి కొన్ని నేర్చుకుంటారు. ఎవరి కంటెంట్ వాళ్ళది. నువ్వు పిల్లల ముడ్డి చూపించుకుంటూ అది చూపించుకుంటూ ఆ పని చేసుకుంటూ నువ్వు వీడియోలు చేస్తావు అని అంటే ఎవరి కంటెంట్ వాళ్ళది. మీరు అలా అలా అనడం తప్పండి. మీ బాధని, మీ అగ్రెషన్ని, మీ మీ బాధని అన్నీ చెప్పుకోవడంలో తప్పు లేదు, కానీ తన కంటెంట్ని అనడం తప్పు. మీరు అట్లా ఆ కంటెంట్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ డైలీ లైఫ్ చేసుకుంటూ వ్లాగ్స్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడా మీరు ప్రమోషన్స్ ఇచ్చారు. మరి వాళ్ళకి ఆ ముష్టి ఆ కంటెంట్ చేసుకునే వాళ్ళకి మీరు ఎందుకు ప్రమోషన్ ఇచ్చారు? మీకు వ్యూస్ వస్తాయనే కదా. మీకు ఏది వస్తుందండి? వాళ్ళకి పాపులారిటీ ఉంది, మీకు కావాల్సింది మా అందరి జనాల్లోకి మీ కలెక్షన్ వెళ్ళడము, మీకు ఆర్డర్స్ రావడం, దీనికోసమే కదా. మీరు వాళ్ళ కంటెంట్ని తప్పు పట్టడం కూడా తప్పండి. అందుకే నైంటీ నైన్ పర్సెంట్ లయ వల్ల తప్పు ఉంది.
స్టార్టింగ్లో అయితే. ఇప్పుడు నైంటీ పర్సెంట్ లయ వాళ్ళ తప్పు ఉంటే టెన్ పర్సెంట్ సుజ్జి కలెక్షన్ ఆమెది ఉందండి. నా ఒపీనియన్ అయితే ఇదనమాట. ఇంకా లయ వీడియో చేసేటప్పుడు అయితే ఏడ్చుకుంటూ వేసింది, దాన్ని యాక్టింగ్ అంటున్నారు అందరు, కానీ అది యాక్టింగ్ కాదండి. సరే, మనం తప్పు చేసినా ఎవరైనా మనల్ని అంతగానం తిడుతుంటే ఎవరికైనా ఏడుపు వస్తుంది, బాధ అనిపిస్తుంది. అయ్యో నా ఛానల్ ఇన్ని రోజులు కష్టపడి చేసుకున్న కంటెంట్ అంతా ఆగమైపోయిందని ఎవరికైనా బాధ అనిపిస్తుంది. సో తనది బాధే, లయది బాధే, కానీ వాళ్ళు మిస్టేక్స్ మీద మిస్టేక్స్ చేస్తున్నారు. ఇంకా దాన్ని కప్పుపుచ్చుకోవడానికి వాళ్ళ హస్బెండ్ ఫోన్ చేసి సుజ్జి కలెక్షన్ వాళ్ళని బెదిరిస్తున్నాడంట, నువ్వు వీడియో చేస్తావా, డిలీట్ చేస్తావా లేదా, డిలీట్ చేస్తావా లేదా అని. ఎందుకు డిలీట్ చేస్తుందండి? తన బాధ వ్యక్తపరచుకుంది. కానీ ఫస్ట్ వీడియో అయితే తనలో ఉన్న బాధను వ్యక్తపరచుకుంది సుజ్జి కలెక్షన్ ఆమె. కానీ దీన్నే అడ్వాంటేజ్గా తీసుకుని దానికి వ్యూస్ చాలా బాగా వచ్చాయి. వన్ మిలియన్ వరకు వస్తుందండి. ఇప్పుడు nine sixty K nine sixty K ప్లస్సే ఉందండి. వన్ మిలియన్ వరకు రాబోతుంది ఆ వీడియో. ఆ ఫస్ట్ వీడియోలో తన ఆర్గ్యుమెంట్లో న్యాయం ఉన్నది, బాధ ఉన్నది, నిజం ఉన్నది. కానీ దాన్ని అడ్వాంటేజ్గా తీసుకున్న తను, ఎందుకంటే వీడియోలో వెనుక వీడియోలు ఇంక ఇదే కంటెంట్ మీద చేసుకుంటూ వెళ్ళిపోతుంది, ల్యాగ్ చేస్తున్నట్టు అనిపిస్తున్నది. ఇంకెట్లా అంటే వ్యూస్ వస్తున్నాయి అనేసి ల్యాగ్ చేసేస్తున్నది. కానీ మీరు కూడా ఇంకా సరే, మీరు తనకి మీ బాధ వ్యక్తం చేసినారు, అందరికీ అర్థమైంది ఎవరు ఎలాంటి వారు అనేది. వీళ్ళు కూడా కావాలని చేయలేదు, మిస్టేక్స్ మీద మిస్టేక్ అయ్యే డ్రెస్సెస్ పోయినాయి కానీ ఇంకా నెగ్లెక్ట్ చేస్తున్నారు. కానీ పోయినాయి అని అట్లా నెగ్లెక్ట్ చేయొద్దు కదా. ఎక్కడో మిస్ అయినంటే వెతికి మరి మీరు వీడియో ప్రమోట్ చేయాలి, వాళ్ళకి సెండ్ చేయాలి. ఇదే కదండి జరగాల్సింది. మీది వీడియో ప్రమోట్ చేయకపోవడం వల్లనే మీకు ఇంత మిస్టేక్ అయిపోయినది. కానీ మీకు మేము మీరు ఎలా చేసినా మేమైతే సపోర్ట్ చేస్తాం, ఎందుకంటే మీ అది మీ పర్సనల్ లైఫ్. మీ వీడియో కంటెంట్ అయితే మాకు నచ్చుతుంది, మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు కాబట్టి తప్పకుండా లయ వినయ్ అన్న వాళ్ళని అయితే సపోర్ట్ చేస్తాము, వాళ్ళ వీడియోస్ చూస్తాము, ఓకేనా? ఈ వీడియోలో అయితే నాకు నైంటీ నైన్ పర్సెంట్ వీళ్ళదే తప్పు, ఒక తమ్నేల్ విషయంలోనే సుజీ వాళ్ళకి తప్పు అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. Bye bye.